కుంభరాశి వారికి నవంబర్ 23, 24, 25 తేదీలలో ఒకేసారి 3 అదృష్టాలైతే కలిసి రాబోతున్నాయండి. అనుకోని అవమానం ఒకటి జరగబోతోంది. ఇది కనుక మీరు తప్పించుకున్నట్లయితే నక్కతోక తొక్కినట్లే. కుంభరాశి వారి గురించి క్లియర్ ఇన్ఫర్మేషన్ని స్వీకరించి మరి ఈ వీడియోలో మీకోసం క్లుప్తంగా వివరించడం అయితే జరుగుతుంది. అంతేకాకుండా ఏ అవమానం జరగబోతుంది, ఆ అవమానాన్ని తప్పించుకోవాలి అంటే ఏం చేయాలి, ఎటువంటి నష్టాలు జరగబోతున్నాయి, ఆ నష్టాల నుంచి బయటపడాలి అంటే కనుక ఎటువంటి పరిహారాలు చేసుకోవాలి, ఖర్చు లేని పరిహారాలు చేసుకోవడం వల్ల మీ జీవితంలోకి అదృష్టాలను ఎలా ఆహ్వానించుకోవచ్చు, ఇవన్నీ కూడా మీకు పూర్తిగా వివరంగా ఈ వీడియోలో చెప్పడం అయితే జరుగుతుంది. కుంభరాశి వారి కంట ఈ వీడియో పడింది అంటే కనుక పరమేశ్వరుని అనుగ్రహం మీ యందు ఉంది కాబట్టే ఈ వీడియో మీ కంట పడింది అని చెప్పి భావించి వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేసుకోకుండా చివరి వరకు చూసే ప్రయత్నం చేయండి. అప్పుడే మీకు పూర్తి వివరాలు అనేవి తెలుస్తాయి. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్, మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోకి ఒక లైక్ ఇచ్చి హైప్ ఇచ్చి కింద కామెంట్ సెక్షన్లో ఖచ్చితంగా ఓం నమః శివాయ అని చెప్పి కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. కుంభరాశి వారిని మనం వ్యక్తిగతంగా ఇప్పుడు ప్రస్తుత కాలం వీరి జీవితంలో జరుగుతున్నది మాట్లాడుకుంటే కనుక ప్రస్తుత కాలంలో వీరు చాలా ఒక రకమైన కన్ఫ్యూషన్లో ఉన్నారు అని చెప్పి చెప్పుకోవచ్చు. ఏ కన్ఫ్యూషన్ అంటే కనుక ఏదైనా ఒక పనిని మొదలు పెట్టాలి అన్నా, లేదా ఒక బిజినెస్ని మొదలు పెట్టాలి అన్నా, లేదంటే ఒక ముఖ్యమైన విషయం పట్ల నిర్ణయం తీసుకోవాలి అన్నా, ఇది చేయాలా వద్దా, ఇది చేస్తే ఏమవుతుందో, లేదా ఇలాగే ఉండిపోతే బాగుంటుందా, ఇలాగే ముందుకు జరిగిపోతే బాగుంటుందా, లేదా ఇప్పుడు ఎలా ఉన్న వాళ్ళం అలాగే స్థిమితంగా ఉండిపోదామా, ఏ స్టెప్పు తీసుకోకుండా ఉందామా అని చెప్పి ఇలా ఈ పాయింట్ ఆఫ్ వ్యూలో ఎక్కువగా ఆలోచిస్తూ ఉన్నారు. అసలు కుంభరాశి వారంటేనే అతి ఆలోచనకి, ఓవర్ థింకింగ్కి, అతిగా భయపడటానికి, ఏదైనా కొంచెం అతి అని చెప్పి చెప్పొచ్చు. ఇక్కడ అతి అన్నాను అని చెప్పి మీరు నా మీద కోపం తెచ్చుకోవద్దు. ఎందుకు ఇలా అతి అని చెప్పి చెప్పాను అంటే కనుక కుంభరాశి వారు నిజం చెప్పాలి అంటే చాలా చాలా తెలివైన వారండి. ఏ పనైనా కూడా పట్టుదలతోటి ఆ పని గురించి ఎంత లోతుకు వెళ్ళి డీటెయిల్స్ తెలుసుకొని దాన్ని పూర్తి వివరాలతోటి ఎటువంటి వంక లేకుండా 100% సక్సెస్ఫుల్గా పూర్తి చేయగలిగే శక్తి సామర్థ్యాలు కుంభరాశి వారికి ఉంటాయి. అయినప్పటికీ కూడాను ఆ పనిని వాళ్ళు పూర్తి చేస్తారు. వారికి చేయగలిగే సత్తా కూడా ఉంటుంది. కానీ ఈ పని చేసే ఆ యొక్క దూరం, వీరికి ఆ పనికి మధ్య ఆ దూరం ఏదైతే ఉంటుందో ఆ దూరం చేరుకునేంత వరకు కూడా వెళ్ళాలా వద్దా, చెయ్యాలా వద్దా, చేస్తే ఏంటో చెయ్యకపోతే ఏంటో, చేయగలుగుతానా లేదా, నష్టపోతానా లాభపడతానా, ఇలాగే ఉండిపోదామా అని చెప్పి అతిగా ఆలోచిస్తారనమాట. అవునా కాదా? అవునైతే ఎస్ అక్క 100% నిజం, నేను ఓవర్ థింకర్ నేనక్క అని చెప్పి కామెంట్ చేయండి. ఎందుకు అంటే కనుక ఇది కుంభరాశి వారిలో 100%లో 99 మందికి కూడా కాదండి, 100కి 100% మంది ఇలాగే ఉంటారనమాట. అంతేకాకుండా ఏదన్నా ఒక నిర్ణయం తీసుకునేటప్పుడు చాలా డీప్గా వెళ్ళిపోతారు. పై పైన నిర్ణయం తీసుకొని ఆ పని కనుక సక్సెస్ అవ్వకపోతే నేను లైట్గా తీసుకున్నాలే అని చెప్పి చాలామంది వదిలేసే వాళ్ళని వీరి యొక్క అనుభవంలో చాలామందిని చూస్తుంటారు. కానీ వీరేంటంటే వీరి యొక్క జీవితం గురించి కానీ, పనుల గురించి కానీ, వీరి యొక్క ఫ్యామిలీ గురించి కానీ, లేదంటే వీరి యొక్క పిల్లల గురించి కానీ, లేదంటే వాళ్ళ యొక్క చదువుల గురించి కానీ ఏదైనా కూడా 1కి 10 సార్లు కాదు 100 సార్లు ఆలోచిస్తారు. ఎందుకు ఇంత ఆలోచన అంటే నిజంగా ఆలోచించి ఆలోచించి ఫస్ట్ ఏదైతే నిర్ణయం తీసుకుంటారో 100 ఆలోచనలు ఆలోచించిన తర్వాత ఈ 99 వదిలేసేసి మళ్ళీ ఫస్ట్ ఆలోచనకి వెళ్ళిపోతారనమాట. అలా ఉంటుందన్నమాట. ఇలా చేయడం నేను తప్పు అని చెప్పి చెప్పడంలా, కాకపోతే ఈ 99 ఆలోచనలు ఆలోచించడానికి మీ యొక్క బ్రెయిన్ అనేది ఎంత ఒత్తిడికి గురవుతుంది, ఎంత ఆలోచన ఆలోచిస్తుంది, ఎంత సమయం వృధా అయిపోతుంది, ఇక్కడ దీని కారణంగా మీరు ఎంత నీరసించిపోతున్నారు, ఎంత అలసిపోతున్నారు, దీనివల్ల ఈ 99 ఆలోచనల వల్ల మీరు సాధించేది ఏంటి, మళ్ళీ ఫస్ట్కే వెళ్ళిపోతున్నారు కదా. ఏదన్నా ఒకటి చేయాలి అనుకున్నప్పుడు ఆలోచించాలి, కాదు అని చెప్పి చెప్పట్లా, కానీ ప్రతిదానికి కూడా కొంత లిమిట్ ఉంటుంది. లిమిట్ని క్రాస్ చేశారు అంటే కనుక లేనిపోని తలనొప్పులు, లేనిపోని అనారోగ్య సమస్యలు రావడం తప్పితే ఉపయోగం లేదు. కాబట్టి ఇంతగా అతిగా ఆలోచించొద్దు, ప్రతిదీ కూడా లైట్ తీసుకోండి. ఏది జరిగితే అది జరుగుతుందబ్బా, జరగనివ్వండి. ఈ యొక్క లైఫ్లో మనం ఏది కూడా చేయి పెట్టి ఆపలేము. జరిగేది ఎట్లాగైనా కానీ జరుగుతుంది. మనం ఈ క్షణంలో అక్కడి నుంచి తప్పించుకోవచ్చు, కానీ రెండో క్షణంలో మనకు అది జరగాలని రాసి పెట్టుంటే ఖచ్చితంగా దాని నుంచి మనం తప్పించుకోలేం కదా. కాబట్టి ప్రతి విషయాన్ని కూడా లైట్ తీసుకోవడం వల్ల జీవితంలో చాలా వరకు కూడా సమస్యల నుంచి మీరు ఒడ్డెక్కుతారు అని చెప్పి చెప్పొచ్చు. ఇంకోటి, మీరు ఇప్పుడు ప్రస్తుత కాలంలో మార్చుకోవాల్సిన విషయం ఏంటి అంటే కనుక, మీ గురించి మీరు ఓవర్గా కూడా ఆలోచించుకోవడం. అదేంటి ఓవర్గా ఏం ఆలోచిస్తున్నాం మా గురించి మేము అంటే కనుక, నేను చెప్పిన ఈ మాట విన్న తర్వాత నిజమైతే కనుక ఎస్ అక్క 100% నిజం అక్క ఇది అని చెప్పి కామెంట్ చేయండి. చిన్న తలనొప్పి వచ్చినా, లేదంటే కనుక ఎప్పుడన్నా కానీ కొంచెం హెల్త్ బాగాలేకపోయినా కానీ, లేదంటే కొంచెం మార్నింగ్ ఉన్నంత ఎనర్జీ లెవెల్స్ అనేవి, ఓపిక హుషారు అనేది సాయంత్రానికి లేకపోయినా కానీ, నాకేదన్నా అయిపోతుందేమో, నాకేదన్నా అనారోగ్య సమస్యలు వస్తాయేమో, నాకు ఇంకా ఏదన్నా అయిపోయి నేను చచ్చిపోతానేమో అని చెప్పి ఒక రకమైన యాంగ్జైటీ ఫీలింగ్. ఈ యాంగ్జైటీ ఫీలింగ్ తోటి కుంభరాశి వారు చాలా వరకు కూడా ఇబ్బంది పడుతున్నారు. ఎప్పుడూ కూడా ఈ యాంగ్జైటీ ఫీలింగ్ వల్ల మానసికంగా మనిషి కృంగిపోతారు. కాబట్టి ఈ యొక్క మానసికంగా కృంగిపోవడం అనేది మనిషిని ఎన్నో రకాలైన అనారోగ్య సమస్యలకు దారితీస్తుంది. కాబట్టి ఈ యొక్క యాంగ్జైటీ అనేది తగ్గించుకోండి. ఏమీ లేదు, ఏదైనా కూడా మనం చేయగలిగేది ఏమీ లేదు. మనం చక్కగా లైఫ్లో హెల్దీగా ఉంటున్నామా, హెల్దీ ఫుడ్ తింటున్నామా, ఆరోగ్యకరంగా జీవిస్తున్నామా, రోజు కాసేపు ఒక 40 నిమిషాలు ఎక్సర్సైజ్ ఏదన్నా చేసుకుంటున్నామా, వాకింగ్ కానీ యోగా కానీ, లేదంటే జిమ్కి వెళ్ళే వాళ్ళు జిమ్కి వెళ్ళడం కానీ, లేదంటే చక్కగా ఇంటి దగ్గర కూర్చొని ఏదైనా చిన్న చిన్న వర్కౌట్లు చేసుకోవడం కానీ, మంచిగా రోజు ఫ్రూట్స్ తినడం, టైంకి తినే ఆహారం తీసుకోవడం, చక్కగా అవి అరిగేంత వరకు కూడా పనిచేయడం, మంచిగా హాయిగా కంటి నిండా నిద్రపోవడం, ఇవి చూసుకోగలిగితే మీకు ఎటువంటి హెల్త్ ఇష్యూస్ అనేవి రావు. కాకపోతే గత కొంతకాలం నుంచి కొన్ని రకాలైన అనారోగ్య సమస్యలు మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నాయి. కొంచెం గ్యాస్ట్రిక్ ప్రాబ్లం, కొంచెం యాంగ్జైటీ, కంగారు, కొంచెం స్ట్రెస్ అనేది మీకు ఎక్కువైపోవడము, ఏదన్నా పని చేయాలి అంటే ఆ పని గురించి ఆలోచించి భయపడిపోతూ కంగారు పడిపోతూ ఉండటము, చిన్న చిన్న వాటికి ఎవరన్నా ఏదన్నా అనుకుంటారేమో, అయ్యో వారితో నేను ఈ మాట చెప్పానే అది వారికి తెలిసిపోతుందేమో అని చెప్పి కంగారు పడిపోతూ ఉండటము, ఇటువంటివన్నీ కూడా అనవసరం అన్నమాట ఇవి. ఎందుకంటే మీరు ఎవరి గురించి అయితే ఆలోచిస్తున్నారో వారు మీకు ఒక రూపాయి ఇవ్వరు. మీకేదన్నా ప్రాబ్లం వచ్చింది అంటే కనుక ఒక రూపాయి వాడరు వారి జేబులో నుంచి తీసి. అటువంటి వేస్ట్, నేను చెప్పేది ఏంటంటే మీకు కోపం వచ్చినా కానీ అటువంటి వేస్ట్ వాళ్ళ కోసం ఆలోచించొద్దు. ఇక్కడ మీకు మీరు ముఖ్యం, మీ జీవితం మీకు ముఖ్యం. మీరు హ్యాపీగా ఉండటం, సంతోషంగా ఉండటం, టైంకి తినడం, టైంకి పడుకోవడం, ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకోవడం. మీ తర్వాతనే మీ ఫ్యామిలీ, మీ లైఫ్, మీ యొక్క జర్నీ, మీ బిడ్డలు, మీ యొక్క లైఫ్ పార్ట్నర్, ఇవన్నీ కూడా మీ తర్వాతనే రావాలన్నమాట. ఎందుకంటే మీరు బాగుంటేనే కదండి వాళ్ళందరినీ కూడా మీరు హ్యాపీగా చూసుకోగలుగుతారు. మీరు ఆరోగ్యంగా ఉంటే వాళ్ళు కూడా ఆరోగ్యంగా ఉంటారు. కాబట్టి మీలో మొదట మార్పు రావాలి. ప్రతి చిన్నదాన్ని కూడా సీరియస్గా తీసుకోకుండా లైట్గా తీసుకునే ప్రయత్నం అయితే చేయండి. ఇది మీకు ప్రస్తుత కాలంలో మీరు అనుభవిస్తున్న సమస్యల్లో ఇది కూడా ఒక సమస్య అన్నమాట. ఇంకోటి ఏంటి అంటే కనుక ఎక్కువగా అంటే స్ట్రెయిన్ అయిపోవడం, అంటే చీటికి మాటికి కొంచెం కోపం ఎక్కువగా వచ్చేస్తూ ఉండటం, ఏదైనా కానీ ఎవరి గురించి అయినా కానీ నేను వదిలేసేయాలి, నేను పట్టించుకోకూడదు, వీరి గురించి అనవసరంగా ఆలోచిస్తున్నానే అని చెప్పి వారి గురించి వదిలేసేద్దాం అని చెప్పి అనుకుంటారు. మళ్ళీ తిరిగి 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 మళ్ళీ అదే మైండ్లోకి వస్తుంది, మళ్ళీ వదిలేసేద్దాం అనుకుంటారు, మళ్ళీ అది తిరిగి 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 మళ్ళీ అది మైండ్లోకి వస్తుంది. దీనివల్ల ఏమవుతుంది అంటే కనుక మెదడు స్ట్రెస్కి గురవుతుంది అనమాట. మీకు ఎప్పుడైనా ఏదైనా కానీ ఒక వ్యక్తినైనా ఒక విషయాన్నైనా దేని గురించి అయినా కానీ వదిలేయాలి అనుకున్నప్పుడు వదిలేసేయండి. మళ్ళీ తిరిగి తిరిగి దాని దగ్గరికి వెనక్కి వెళ్ళడం వల్ల ఉపయోగం ఏంటి? ఇక మీరు వదిలేయాలి అని తీసుకున్న నిర్ణయం మీద మీరే స్టాండ్ తీసుకోపోతే, మీరే దాని దగ్గర నిలబడకపోతే, మీ మనసు మీరు చెప్పిన మాట వినకపోతే, మీ కంట్రోల్లో ఉండకపోతే, మీరు మిమ్మల్ని కంట్రోల్ చేసుకోలేకపోతే ఇక మీరు ఎవరిని కంట్రోల్ చేయగలుగుతారు? మీ పిల్లల్ని కంట్రోల్ చేయగలుగుతారా? మీ ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ని కంట్రోల్ చేయగలుగుతారా? మీ యొక్క వృత్తిని మీరు కంట్రోల్లో పెట్టుకోగలుగుతారా? ఏదైనా కానీ మొదట మిమ్మల్ని కంట్రోల్లో ఉంచుకోవాలి. ఒక ఆలోచన వద్దు అనుకున్నప్పుడు దాన్ని తీసి పడేసేయాలి, దాని గురించి ఆలోచించకూడదు. అది ఎంత పెద్ద విషయమైనా, అవతల వ్యక్తులు ఎంత దగ్గరోళ్ళైనా, లేదంటే అవతల వ్యక్తులు ఎంత పెద్ద తోపులైనా కానీ మిమ్మల్ని హర్ట్ చేస్తున్నారా, వారి వల్ల మీ మనసుకి బాధ కలుగుతుందా, వారి వల్ల మీకు ఏదైనా నష్టం జరుగుతుందా, వారి వల్ల మీకు ఏదైనా అవమానాలు జరిగాయా, వారిని తీసి పడేసేయండి. వాళ్ళు మీకు ఎంత ఇంపార్టెంట్ పర్సన్స్ అయినా కానీ మీకంటే ఎక్కువైతే కాదు కదా. కాబట్టి అటువంటి వారిని లైట్ తీసుకుంటేనే జీవితంలో ముందుకు వెళ్ళగలుగుతారు అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. ఇక ముఖ్యంగా కుంభరాశి వారు ఇప్పుడు ప్రస్తుత కాలంలో గురుబలం కూడా కొంచెం తగ్గడం వల్ల కొన్ని చేస్తున్న పనులలో ఆశించినంత ఫలితాలు రావట్ల. ఇటు ఉద్యోగాలు చేసే వాళ్ళకైనా, ఏదన్నా వృత్తి పనులు చేసుకునే వాళ్ళకైనా, బిజినెస్లు చేసుకునే వాళ్ళకైనా కానీ అంటే కొంచెం ఎక్స్పెక్ట్, ఇప్పుడు ఉదాహరణకి చెప్తున్నా, ఒక టార్గెట్ 50,000 పెట్టుకున్నారనుకోండి, మంత్లీ 50,000 పెట్టుకుంటే 50,000 సంపాదించాలని అంత కష్టపడతారు మీరు. కానీ తీరా 30,000 వస్తుంది మీకు, 50,000 అయితే రావట్లా. అయ్యో అవి రాలేదే అని చెప్పి మళ్ళీ దాని గురించి మళ్ళీ ఓవర్గా బాధపడిపోతూ ఉంటున్నారనమాట. కాబట్టి ఆ టార్గెట్ని రీచ్ అవ్వలేకపోవడానికి కూడా కారణం కొంచెం గురుబలం తగ్గటం ఇప్పుడు మీకు. మరి ఆ గురుబలం పెరగాలి అంటే ఏం చేయాలి అనేది కూడా చెప్తాను. ఇంకొకటి ఏంటి అంటే కనుక మీ మీద నరదిష్టి చాలా ఎక్కువగా ఉందండి. చిన్న చిన్న వాటికే కూడా మీకు కోపం రావడానికి కూడా ఆ నరదిష్టి కారణం. ఎక్కువగా పని చేస్తున్నప్పుడు అలసిపోవడానికి కూడా ఆ నరదిష్టి కారణం. ఈ మధ్య చీటికి మాటికి అనారోగ్య సమస్యలు వస్తున్నాయి అన్నా కూడా ఆ నరదిష్టి కారణం. కుటుంబంలో కొన్ని రకాలైన సమస్యలు, భార్యాభర్తల మధ్య గొడవలు, పిల్లలకి కొంచెం అన్హెల్దీ అంటే ఇష్యూస్, అంటే ఆరోగ్యం సరిగా అనుకూలించకపోవడం, ఈ యొక్క కుటుంబ వాతావరణం కూడా కొంచెం ఇబ్బందికరంగా ఉండటం, ఇవన్నీ కూడా నరదిష్టి వల్లే జరుగుతూ ఉన్నాయి. మరి ఆ నరదిష్టి తొలగాలి అంటే ఏం చేయాలి అనేది కూడా చెప్తాను. ఎప్పుడైనా కానీ నరుల దిష్టికి నల్లరాళ్ళు సైతం పగిలిపోతాయి అంటారు. వెయ్యంగా వెయ్యంగా ఒక రాయి తగులుతుంది అన్నట్లుగా అనంగా అనంగా ఒక మాట ఖచ్చితంగా తగులుతుంది కదా. కాబట్టి ఆ యొక్క నరదిష్టి పోవాలి అంటే ఏం చేయాలి అనేది కూడా నేను చెప్తాను. కాబట్టి ఇక్కడ నుంచి స్కిప్ చేయొద్దు. మీకు ఎటువంటి కష్టాలు ఉన్నా కానీ ఆ కష్టాల నుంచి మీరు బయటపడే మార్గాలు ఇవి. అంతేకాకుండా ముఖ్యంగా మీకు గురుబలం పెంచుకోవడానికి ఇప్పుడు ఏలినాటి శని దశ మూడో దశలో నడుస్తుంది. మీకు ఈ ఏలినాటి శని దశ మీ యొక్క జీవితం మీద ఏ విధమైన ప్రభావాన్ని చూపబోతుంది. ఇక ముఖ్యంగా అన్నింటికంటే నేను చెప్పింది, ఒకరి దగ్గర మాత్రం అవమానం జరగబోతోంది అని చెప్పి చెప్పాను కదా. ఆ అవమానం ఏంటి అనేది ఇప్పుడు చెప్తాను వినండి. మీకు మీ యొక్క కుటుంబ సభ్యులలో ఒక వ్యక్తి దగ్గర అవమానం పడబోతున్నారు. అసలు మీకు ఇది జరుగుతుంది అని కూడా తెలీదు. కానీ అనుకోని పరిస్థితులలో కొంచెం మొహమాటం అనేది అడ్డుపడటం వల్ల ఎప్పుడైనా కానీ మీ దగ్గర ఉన్న వీక్నెస్ ఏంటి అంటే కనుక, ఒకళ్ళు మిమ్మల్ని ఏదన్నా అంటున్నప్పుడు వాళ్ళకి వెంటనే సమాధానం చెప్పలేరు. తర్వాత ఆ కార్యక్రమం మొత్తం అయిపోయిన తర్వాత ఇంటికి వచ్చి పూర్తిగా దాని గురించి ఆలోచించుకొని, నన్ను వాళ్ళు ఈ మాట అన్నారు, ఆ టైంలో నేను వారిని ఆ మాట అంటే బాగుండేదే, నేను వారిని అనలేకపోయానే, ఆ టైంలో అనేస్తే పోయేది కదా, ఈసారి ఛాన్స్ వచ్చినప్పుడు అందాము అని చెప్పి అనుకుంటారు. కానీ అక్కడ మీకు అవమానం జరిగిపోతుందన్నమాట. అక్కడే మీకు ఆ పాయింట్ దగ్గర మీరు ఆ మాటకి సమాధానం చెప్పేసేస్తే అక్కడితో ఆ మాటకి ఈ మాటకి చెల్లైపోతుంది. కానీ మీరు అది అక్కడ బాకీ పెట్టేసుకొని వచ్చేస్తారు. ఇంటికి వచ్చిన తర్వాత ఫీల్ అయిపోతూ ఉంటారు. అది మీ యొక్క జీవితంలో చాలాసార్లు జరిగింది కూడా. ఇప్పుడు కూడా అదే జరగబోతుంది. అది కూడా మీ యొక్క బంధువుల మధ్యలో ఒక ఫంక్షన్లో ఒక అవమానం అనేది మిమ్మల్ని నలుగురి ఎదుట ఒక స్త్రీ చేయబోతుంది. అది ఏ అవమానం అన్నది ఏదైనా కానివ్వండి, ఒక అవమానం అయితే జరగబోతుంది. ఆ యొక్క అవమానం మీకు జరగబోతోంది అని చెప్పి ముందుగానే నేను చెప్పాను. కాబట్టి మీరు ఆ యొక్క మాటలు అంటే ఇప్పుడున్న పరిస్థితిని బట్టి, మీకు వారికి మధ్య డిస్కషన్ల బట్టి ఏదైతే జరగవచ్చు అని చెప్పి మీరు ఒక ముందు ఆలోచన చేసి ఉంటారో దాన్ని బట్టి వారు మిమ్మల్ని అంటున్నప్పుడు దానికి కరెక్ట్గా వారు నోరు మూసే విధంగా సమాధానం చెప్పడాన్ని ముందుగానే ఆలోచించి పెట్టుకోండి. ఇదైతే జరగాలి. ఎందుకంటే అవమానం జరిగితే మీకు సమాధానం చెప్పాలి. మీరు జరగటం అయితే జరుగుతుంది, కానీ కుక్క కాటుకి చెప్పు దెబ్బ అంటారు చూసారా, ఆ చెప్పు దెబ్బ అనేది మీ మాటతోటి బదులు ఇవ్వబడటంతో మిమ్మల్ని ఏదో వాళ్ళు అవమానపరచాలి అని చెప్పి అనుకొని ఆ ప్లేస్లో తిరిగి వాళ్ళే అవమానం పొందుతారనమాట. ఇది జరుగుతుందండి, ఈ యొక్క నవంబర్ నెలలోనే జరుగుతుంది, ఒక ఫంక్షన్లో జరుగుతుంది, గుర్తుంచుకోండి. ఇక మీకు కలిసి వచ్చే 3 అదృష్టాలు ఏంటి అంటే కనుక, మొట్టమొదటిది వచ్చేసేసి మీకు నేను ఇందాక చెప్పాను కదా, మీకు ఎక్స్పెక్టేషన్స్కి ఏదైతే 50,000 రీచ్ అవ్వాలి అనుకుంటున్నారో 30,000 సంపాదిస్తున్నారు అని చెప్పి, అది ఇప్పుడు ఏదైతే ఈ నవంబర్ ఎండింగ్ గడిచిపోతుందో, డిసెంబర్ స్టార్ట్ అవుతుందో, ఇక న్యూ ఇయర్ నుంచి అయితే మీ దశ తిరిగిపోతుందన్నమాట. మీరు చేసే పనులలో బాగా కలుసుబాటుతనం రాబోతుంది. ఖచ్చితంగా ఆకస్మిక ధనలాభం అయితే కలిసి రాబోతోంది. ఇది మొదటి అదృష్టం. మీరు చేసే వృత్తి నుంచే ఈ లాభం రాబోతుంది, ఖచ్చితంగా అలా రాబోతుంది. కాకపోతే కష్టపడాలి, స్ట్రెస్ లేకుండా కష్టపడండి. ఇక రెండవ అదృష్టం ఏంటి అంటే కనుక, మీరు ఏదైతే మాకు ఈ హెల్త్ ప్రాబ్లం ఉంది, దీనివల్ల మేము చాలా బాధపడుతున్నాము, చాలా సఫర్ అవుతున్నాము, ఒకరోజు గడవాలి అంటేనే మాకు కష్టంగా అనిపిస్తుంది, అది తలనొప్పి అయినా కానివ్వండి, మైగ్రేన్ అయినా కానివ్వండి, లేదంటే ఎలర్జీ సమస్య అయినా కానివ్వండి, ఆడవాళ్ళలో గర్భసంచికి ఇన్ఫెక్షన్స్ అయినా కానివ్వండి, లేదంటే కనుక మగవాళ్ళలో గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ అయినా కానివ్వండి, ఆ సమస్యలు కూడా మీకు ఈ యొక్క కొత్త సంవత్సరం నుంచి పూర్తిగా క్లియర్ అవ్వబోతున్నాయి. ఆరోగ్యమే మహాభాగ్యం అని చెప్పి అంటారు కదండి. మరి ఆరోగ్యం మనకి వస్తుంది అంటే అంతకు మించిన అదృష్టం ఏముంటుంది? ఇది రెండవ అదృష్టం. ఇక మూడవ అదృష్టం ఏంటి అంటే కనుక, మీ యొక్క పిల్లల నుంచి మీరు ఏదైతే ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకుంటున్నారో, మా పిల్లలు మంచిగా చదువుకోవాలి, బుద్ధిగా ఉండాలి, చెప్పిన మాట వినాలి, నలుగురిలో ఒక మంచి పేరు తెచ్చుకోవాలి, ఏ చెడ్డ పనులు చేయకూడదు, ఏ చెడు అలవాట్లు వాళ్ళకి రాకూడదు, వాళ్ళకి మంచి పేరు ఉండాలి అని ఏదైతే ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకుంటున్నారో ఆ పిల్లలు దానికి తగ్గట్లుగా నడుచుకుంటారు. ఇది మీరు వారి యొక్క ఆ పనులు చూసి మీలో ఒక సంతోషకరమైన మార్పు, ఒక ఆనందం, ఒక చెప్పుకోలేనటువంటి సంతోషం అనేది మీకు తెలుస్తుందన్నమాట. ఇది ఖచ్చితంగా మీరు ఫీల్ అవుతారు మానసికంగా. ఇది మూడవ సంతోషం. ఈ యొక్క 3 అదృష్టాలైతే మీకు ఈ యొక్క నవంబర్ ఎండింగ్, డిసెంబర్, జనవరి నుంచి బాగా స్టార్ట్ అవుతాయి, ఖచ్చితంగా జరుగుతాయి, గుర్తుంచుకోండి. ఇక మీకు గురుబలం పెరగటం కోసం ఏం చేస్తారు అంటే కనుక, మొట్టమొదటిగా మీరు ఫస్ట్ మీరు గురుబలం పెంచుకోవడం కోసం ఏం చేస్తారు అంటే కనుక, ఏదైనా కానీ మీరు బాబాగారి గుడికి వెళ్ళినా, రాఘవేంద్ర స్వామి గుడికి వెళ్ళినా కానీ మీరు ఏం చేస్తారు అంటే, అక్కడ బాబాగారి గుడిలో దుని ఉంటుంది కదా, ఆ యొక్క దునిలో ఒక కొబ్బరికాయ, ఎండిపోయిన కొబ్బరికాయలు గుడి బయట అమ్ముతూ ఉంటారు. వాటిని తీసుకొని మీకు గురుబలం పెరగడం కోసం, మీకున్నటువంటి శని దోషాలు తగ్గటం కోసం, మీ మీద ఉండే నరదిష్టి అనేది పూర్తిగా వెళ్ళిపోవడం కోసం ఆ కొబ్బరికాయని తీసుకొని ఆ కొబ్బరికాయని ఏం చేస్తారు అంటే ఆ కాలే దునిలో పడేయండి. దీనివల్ల గురుబలం పెరుగుతుంది, నరదిష్టి తగ్గుతుంది. అంతేకాకుండా చేసే పనులలో మంచిగా కలిసి వస్తుందన్నమాట. ఇది ఖచ్చితంగా చేసి తీరండి. ఇది చేసిన తర్వాత చాలా రకాలుగా మంచి మార్పులు జరుగుతాయి. ఇక ప్రతిరోజు రాత్రి పడుకునేటప్పుడు ఏం చేస్తారు అంటే నిప్పుతోటి దిష్టి తీసుకోండి. అదేంటక్క నిప్పుతో దిష్టి ఎలా తీసుకుంటాము, అగ్నితోటి అది ఎలా తీసుకుంటాము అంటే కనుక చెప్తాను వినండి. ఒక ప్రమిదను తీసుకోండి, పెద్ద ప్రమిదను. ఆ ప్రమిదలో ఒక 2-3 కర్పూరాన్ని వేయండి, లేదంటే ముద్ద కర్పూరం ఉంటే ఒక ముద్ద కర్పూరాన్ని వేయండి. ఆ కర్పూరాన్ని వెలిగించండి. అది వెలిగించిన తర్వాత మీకు మీరు తీసుకోవడం కుదరదు. ఇది మీకంటే పెద్దవాళ్ళు ఇంట్లో ఉంటారు కదా, వాళ్ళ చేత ఆ హారతి కర్పూరం వెలిగించిన తర్వాత కొంచెం దూరంగా నుంచుని దానికి ఎడమ చేతి వైపు 3 సార్లు, కుడి చేతి వైపు 3 సార్లు, కింద నుంచి పైకి 3 సార్లు, ముందు వెనుక అట్లా తిప్పేసేసి ఆ యొక్క కాలే అగ్నిని, అంటే ఆ అగ్నితోటి మీరు దిష్టి తీసుకోవడం వల్ల ఇంట్లో వాళ్ళైనా కానివ్వండి, బయట వాళ్ళైనా కానివ్వండి, ఎవరైతే మీ మీద పడి ఏడుస్తూ ఉంటారో మీ యొక్క నరదిష్టి ఏదైతే ఉందో ఆ నరదిష్టి అంతా కూడా పూర్తిగా భస్మం అయిపోతుంది అన్నమాట. కాబట్టి ఈ చిన్న పని అయితే తప్పకుండా చేసుకోండి. ఇక ప్రతి అమావాస్యకు కూడా ఇంటికి బూడిద గుమ్మడికాయతోటి దిష్టి తీస్తూ ఉండండి. ఇంట్లో నిత్యం దీపారాధన చేసుకుంటూ ఉండండి. ఎప్పుడైనా కానీ రావి చెట్టు కింద కుదిరినప్పుడు శనివారం పూట ఆవు నేతితోటి దీపారాధన చేయండి. దీనివల్ల మీకు గ్రహదోషాలు, జాతక దోషాలు పూర్తిగా తొలగిపోతాయి. ఏదైనా ఒక శనివారం రోజు శనేశ్వరుని దగ్గరికి వెళ్ళి శనేశ్వరునికి తైలాభిషేకం చేసి నువ్వులు బెల్లం కలిపిన లడ్డూని నైవేద్యంగా సమర్పించి నానపెట్టిన శనగలు ఒక రాత్రి ముందు తెల్లవారుజామున వాటిని ఉడకబెట్టి ఆ శనగలను శివాలయంలో పంచిపెట్టండి. అమావాస్య రోజు కానీ శనివారం రోజు కానీ. ఈ విధంగా చేయడం వల్ల మీకున్నటువంటి శని దోషాలు చాలా వరకు కూడా తగ్గిపోతాయి. జీవితంలోకి అదృష్టం అనేది వస్తుంది. సమస్యలన్నీ తీరతాయి. మానసిక ఒత్తిడి, స్ట్రెస్ ఇవన్నీ కూడా తగ్గిపోతాయి. జీవితం అంతా కూడా హ్యాపీగా గడిచిపోతుంది. మీరు హెల్దీగా ఉండండి. మంచి హెల్దీ డైట్ని తీసుకోండి. దేని గురించి ఆలోచించొద్దు, అతిగా ఆలోచించొద్దు. చక్కగా టైంకి తినటం, టైంకి పడుకోవడం, మిమ్మల్ని మీరు చూసుకోవడం, మీకు నచ్చిన పనులు మీరు చూసుకోవడం, ఇంతే లైఫ్ అనేది చాలా హ్యాపీగా గడిచిపోతుంది. అర్థమైంది కదండి. మరి కుంభరాశి వారికి ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చింది అనిపిస్తే వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. లైక్ ఇచ్చిన వెంటనే హైప్ అని వస్తుంది, హైప్ ఇవ్వండి. కింద కామెంట్ సెక్షన్లో ఓం నమ శివాయ అని చెప్పి కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మరి రేపు మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు కూడా పరమేశ్వరుని ఆశీస్సులు మీ మీద, మీ కుటుంబ సభ్యుల మీద ఎల్లకాలం ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజనా సుఖినో భవంతు. ధన్యవాదములండి.